అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నయనతార మూడో భాగం, రచన డి కామేశ్వరి గారు. ఓ రెండు వేలు పంపిస్తూ నా గురించి రాశాను. అదే నేను చేసిన పొరపాటు. డబ్బు అందిన మర్నాడే నాన్నగారు బయలుదేరి వచ్చేశారు. ఆడముండలు నా ప్రాణం తీయటానికి పుట్టారు. చావనైనా చావరంటూ రోజూ శాపనార్థాలు పెట్టే ఆయనకు నా మీద ప్రేమ పొంగి పొరలింది. ఇన్నాళ్ళు నా యోగక్షేమాలు రాయనందుకు తిట్టారు. నన్ను కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మ నా మీద బెంగ పెట్టేసుకుంది అన్నారు. నన్ను చూడాలని అందరూ పలవరిస్తున్నారట. ఇంట్లో ఎవరికి నిద్రాహారాలు లేవట. ఆ మాటలు వింటూ నేను ఏడ్చాను. అమ్మను వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు నాన్నగారు. అమ్మ, అమ్మతో పాటు చెల్లెలు, తమ్ముడు అందరూ తప్పదు కదా. అన్నయ్యకు పాపం ఈ చెల్లెల మీద ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చి చూడటానికొచ్చి మరీ ఈ చెల్లెల్ని వదలలేక ఉండిపోయాడు ఇక్కడే. అలాగే ఉద్యోగం లేని బావలు, డబ్బు చాలని బావలు, తిండికి కటకటలాడే పినతండ్రులు, మేనత్తలు, నేనెప్పుడూ చూడని వాళ్ళకి సైతం నేను డబ్బు ఆర్జిస్తున్న సంగతి తెలిసి అభిమానంగా నన్ను చూడాలని వచ్చారు. ఈ సత్రంలో మనం తిన్నంత మాత్రాన లక్షలు ఆర్జిస్తున్న తారకి ఏ నష్టం ఉండదులే అన్నట్టు పాపం వాళ్ళంతా ఇక్కడే ఉండిపోయారు నన్ను వదలలేక. అదేమిటి నువ్వెలా ఊరుకున్నావు? నీ తల్లిదండ్రులంటే అర్థం ఉంది కానీ అక్కలు, అన్నలు, మిగిలిన వాళ్ళు ఇందరిని భరిస్తున్నావా? భరించక ఏం చేయమంటావు? ముందులో నేను పేదరికం, కష్టాలు అనుభవించిన దాన్ని కనుక వాళ్ళ కష్టాలకు జాలిపడ్డాను. ఇంత ఆర్జిస్తున్నాను. నేను ఒక్కతిని ఈ డబ్బు ఏం చేసుకుంటాను? లేని నా వాళ్లను ఆదుకుంటే నా సంపద ఏం తరగదు అని అనుకున్నాను. తర్వాత ఇంతమంది ఆదుకుంటున్నా అన్న తృప్తి కొన్నాళ్ళు పడ్డాను. వాళ్ళందరి చేత నుంచి దాన్ని అనిపించుకోవటం, నేనేదో చాలా గొప్ప పని చేస్తున్నానని స్వార్థం, గర్వం నన్ను వశపరుచుకున్నాయి. కానీ నా జాలిని, సానుభూతిని, నా సహాయాన్ని ఇలా దుర్వినియోగం చేసి ఉన్న ఇంటికే, తిన్న ఇంటికే వాసాలు లెక్కబెట్టే వాళ్ళుగా మారతారని, నా డబ్బు తింటున్న విశ్వాసం, కృతజ్ఞత లేని కృతజ్ఞులుగా తయారవుతారని ఎలా అనుకుంటాను? ఆవేశంగా అంది తార. అమ్మ నాన్నగారు వస్తూనే ఇంటి అజమాయిషీ తీసుకున్నారు. నాకు టైం లేదు, చూసుకునే చాకచక్యం లేదు గనక అంతా అమ్మా నాన్నల మీద వదిలేశాను. అక్కయ్య వస్తూనే, అమ్మలు ఇంత పిచ్చిదానివి ఎలా బ్రతుకుతావు, నీకేమీ తెలియదు అంటూ నా బిజినెస్ వ్యవహారాలు చేతుల్లోకి తీసుకున్నారు. నిజంగానే నేను చదువు రాని దాన్ని, వ్యవహార దక్షత తెలియని దాన్ని. డబ్బిచ్చి ఎవడో సెక్రటరీ పెట్టుకునే కంటే నా అన్నయ్య, నా ఆప్తుడు నా వ్యవహారాలు చూడటం అదృష్టం అనుకున్నాను. ఆనాటి నుంచి అన్నయ్యే నా కేర్ టేకర్, నా సెక్రటరీ వగైరాలు.
ప్రొడ్యూసర్లతో లావాదేవీలు, ఇన్కమ్ ట్యాక్స్లు, ఆఖరికి ప్రొడ్యూసర్ల కథలు వినటం దగ్గర నుంచి అన్నీ అన్నయ్యే చేసేవాడు. ఎక్కడ సంతకం పెట్టమంటే ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టడం, అన్నయ్య కాల్ షీట్లు ఇచ్చిన వాళ్ళ షూటింగ్లకి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి నా పాత్ర నటించడం వరకే నా వంతు. మొదట్లో బాదరాబందీ ఏమీ లేకుండా హాయిగా బాగానే ఉందనిపించింది. ఆఖరికి అన్నయ్య చేతిలో నేను ఎలా కీలు బొమ్మైంది తెలిసి రాలేదు. అన్నయ్యకి రోజు రోజుకి నా సంపాదన మీద వ్యామోహం పెరిగిపోయింది. వచ్చిన ప్రతి పిక్చరు ఒప్పుకునేవాడు. కొన్ని కథలు నాకు మరీ బొత్తిగా నచ్చక అదేమిటంటే, నీకు తెలియదమ్మా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, కథ బాగుందో లేదో నీకెందుకు, నీకు కావాల్సిన డబ్బాళ్ళు ఇస్తున్నారా లేదా అన్నదే ముఖ్యం, కథ బాగా లేకపోతే నష్టపోయేది వాళ్లేగా, వాళ్ళకి ఆ మాత్రం తెలియదా అనేవాడు. ఏమనాలో తెలియక ఊరుకునేదాన్ని. ఓసారి ఓ సినీ పత్రికలో పలానా తార రేటు చాలా పెంచేసింది అన్న వార్త చదివే వరకు అసలు నా రేట్ ఎంతో, అన్నయ్య ఇప్పుడు వసూలు చేస్తున్న ఎంతో అన్న కుతూహలంతో అన్నయ్యని అడిగాను. నువ్వు ఉత్త పిచ్చిదానివే అమ్మడు, డిమాండ్ ఉండగానే నాలుగు డబ్బులు రాబట్టుకోవాలి, ఎవడి కోసం ఇస్తారు, నువ్వంటే ఏమిటనుకున్నావు, అసలు నీకెందుకు ఈ గొడవలన్నీ ఆ తంటాలన్నీ, పట్టానికి నేనున్నాగా అంటూ మరి నేనేమి అనే సందు కూడా ఇవ్వలేదు. అన్నయ్య డబ్బు ఆశతో వచ్చిన ప్రతి పిక్చర్ ఒప్పేసుకుంటే డబ్బు ఆశతో రోజుకు మూడు కాల్షీట్లు పనిచేస్తూ విశ్రాంతి అన్నది లేక నలిగిపోయేదాన్ని. అన్నేసి పిక్చర్లు ఒప్పుకోవద్దని అన్నయ్యకి చెప్పాలంటే భయం వేసేది. ఇంకా నేను పాత సుందరిలాగే ఇంటిలో ఆ అన్నయ్య అంటే గడగడలాడేదాన్ని. ఈ ఇంటిలో సంపాదిస్తున్నది నేనని, ఈ ఆర్జిస్తున్న లక్షలన్నీ నావని, ఇంటిలో వాళ్ళంతా నా దయాధర్మం మీద బ్రతకాల్సిన వాళ్ళు కానీ వాళ్ళకి నేను భయపడాల్సింది దాన్ని కాను అని కూడా తెలుసుకోలేనంత అదో రకం అమాయకంగా ఉండేదాన్ని. మొదట్లో నేను అలసిపోయి ఇంటికొచ్చి ఏ పక్క మీదో వాలిపోయేదాన్ని. ఇంటిలో వాళ్ళంతా చుట్టూ చేరేవారు. మొదట్లో ఒకళ్ళు మంచినీళ్ళు ఇచ్చి, మరొకళ్ళు చెమట ఒత్తి, మరొకరు కాఫీ తెచ్చి నా మీద అభిమానం కురిపించేవాళ్ళు. ఏమిటండి మీరు మరీ బొత్తిగా సుందరి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా అన్నేసి సినిమాలు ఒప్పేసుకుంటే ఎలా అండి అంటూ అన్నయ్యని వదిన సన్న సన్నగా మందలిచ్చేది. ఏరోయ్ నీకు బుద్ధి లేదురా, అన్ని సినిమాలు అయితే దాని ఆరోగ్యం అవుతుందనుకున్నావు, దాని ఆరోగ్యం ముఖ్యమా డబ్బు ముఖ్యమా నీకు అంటూ నాన్న అన్నయ్యని మందలించేవారు. అయ్యో పిల్ల తోటకూర కాడలాగా వాడిపోతోంది, మీ డబ్బాసితో దాన్ని చంపేస్తారేమిటర్రా అంటూ అమ్మ. అన్నయ్య తప్పు చేసిన వాళ్ళ తలదించుకుని నేనేం చేయను, మా తారకి టైం లేదు మొర్రు అన్నా వాళ్ళు వినిపించుకోరు, పిక్చర్లు ఒప్పుకుంటే చాలంటారు ముందు, తర్వాత కాల్ షీట్లు ఇచ్చే వరకు వెంట తిరుగుతారు, నేనేం చేయను, నాకు మనసుందు కంటే డబ్బు ముఖ్యమా ఏమిటి అంటాడు అన్నయ్య. అంతా నా చుట్టూ చేరేలా మాట్లాడుతుంటే నా మీద వాళ్ళకున్న అభిమానానికి, వాళ్ళందరికీ నా పట్ల ఉన్న శ్రద్ధాసక్తులకి మురిసిపోయేదాన్ని.
లోపల నా వాళ్ళందరికీ నా మీద ఉన్న ప్రేమకు గర్వించేదాన్ని. కానీ వాళ్ళందరూ చూపించే శ్రద్ధాసక్తులు నా మీద కాదని, నేను సంపాదించే డబ్బు మీద అన్న సంగతి చాలా రోజులకు కానీ తెలుసుకోలేకపోయాను. ఇంటిలో మొదట్లో అమ్మ ఇది తిను, అది తిను, ఆ పాలు తాగు, ఈ పళ్ళు తిను అంటూ ఆమె ప్రేమకు పొంగిపోయేదాన్ని తప్ప అది ఎంత మేత పెడితే ఆవు అంత బాగా పాలిస్తుందన్న ఆరాటం విని అని నా ఆరోగ్యం మీద వాళ్ళందరి భవిష్యత్తు సుఖశాంతులు ఆధారపడి ఉన్నాయన్నది తర్వాత అర్థమైంది. నీ వాళ్ళందరూ మారిపోయారని, నిన్ను మోసం చేస్తున్నారని ఎలా తెలుసుకున్నావు? కుతూహలంగా వింటున్న సారథి మధ్యలో అడిగాడు. ఎలా ఏమిటి, ఎంత అమాయకురాలైనా కొన్నాళ్లకన్నా గ్రహించలేరా? ఒకటి రెండేళ్లు అమాయకంగా ఉన్న నేను నలుగురు మధ్య తిరుగుతూ నాలుగు చదువుతూ కాస్త లోకజ్ఞానం అలవరుచుకున్నాను. ఈ ఇంటిలో అందరూ ఎవరికి వారు నన్ను మంచి చేసుకోవటానికి నా మీద ప్రేమ నటిస్తూ, తనొక్కరే నాకు నిజమైన శ్రేయోభిలాషులు అన్నట్టుగా మాట్లాడుతూ, మిగతా అందరూ ఇంటిలో చేరి నన్ను ఎలా అమాయకురాల్ని చేసి దోచుకుంటున్నారో, ఆటలు ఆడిస్తున్నారో చెప్తూ ఉండేవారు. మొదట్లో ఎవరేం చెప్తే అది నమ్మేస్తూ ఉండేదాన్ని. కానీ ఆఖరికి అందరి మాటలు వింటే అంతా తోడు దొంగలేనని, నా మీద నిజమైన అభిమానం ఎవరికీ లేదని, నేను పచ్చగా ఉండగానే ఎవరి గొడవలు వాళ్ళు నా డబ్బుతో చక్కదిద్దుకుంటున్నారని బోధపడింది. వాళ్ళ వాళ్ళలో వాళ్ళకు పడకపోయినా నన్ను వంచడంలో అంతా ఒకటేనని తెలుసుకున్నాను. ఆఖరికి అమ్మ నాన్న కూడా అందరితో పాటు కలిసిపోయి నన్ను వాళ్ళ కూతురునన్న మాట మరిచి నన్ను డబ్బు సంపాదించే యంత్రంగా ఆ డబ్బు వాళ్ళంతా ఖర్చు పెట్టుకోవటం వాళ్ళ హక్కు అన్నట్టుగా ప్రవర్తించేవారు. కనీసం అమ్మకైనా నా పట్ల శ్రద్ధాసక్తులు లేవని, నాకేం కావాలో కూడా చూసే అభిమానం లేకపోయింది. మొదట్లో కాస్త శ్రద్ధ కనపరిచే అందరూ రాను రాను సంపాదించక ఏం చేస్తుంది అన్న ధోరణిలో నన్ను గురించి పట్టించుకోవటం మానేశారు. నేను ఎలా తిరిగినా, ఎవరితో తిరిగినా, మానినా ఎవ్వరికీ పట్టదు. ఇంటిలో నేను పెద్దదాన్ని ఉండగా చెల్లెలు పెళ్లి ఏర్పాటు చేయటం ఆర ఆరంభించారు. అందుకు నేనేమనుకోకుండా ఎంత గడుసుగా తప్పించుకున్నారో తెలుసా? అమ్మ ఏమీ తెలియనట్టు, అదేమిటండి సొందు పెళ్లి కాకుండా తల్లి వల్లి పెళ్ళి ఎలా చేస్తాం అంది. నాన్న చాలా గొప్పగా, ఒసే నీవు వెర్రి మొహమే నువ్వు, నీ సుందరి ఇప్పుడు పాత సుందరి అనుకుంటున్నావేమిటే, అది ఇప్పుడు పెద్ద తారే, అది కావాలంటే లక్ష మంది పెళ్లి కొడుకులు వస్తారు, నువ్వు కుదిర్చే చచ్చు సంబంధాలు దానికెందుకే, దానికి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటుంది, మధ్య నీ పెత్తనం నా పెత్తనం దానికి అక్కర్లేదు అన్నాడు గడుసుగా. ఎంతైనా ఆడదాన్ని నాకు పెళ్లి చేయండి అని నోరు విప్పి చెప్పలేదు కదా, అలాంటి స్థితిలో వాళ్ళని ఏమనగలను? ఆ విషయమే కాదు, ఏదన్నా సరే ఇలాగే గడుసుగా వాళ్ళలో వాళ్ళు అనుకున్నట్టు అంటూ నా మీద ప్రేమ కురిపిస్తూ మాట్లాడతారు. అందరూ బజార్లకు వెళ్ళి ఎవరికి కావాల్సిన చీరలు వాళ్ళు కొనుక్కుంటారు. నాకు బజారుకు వెళ్ళే తీరిక ఉండేది కాదు, వీలు ఉండేది కాదు. నాకు తేలేదేమిటంటే, అయ్యో పెద్ద తారవ నీవు, నీకు ఏం తెస్తే నచ్చుతాయో ఏమిటో అంటూ తప్పించుకునేవారు. అన్ని విషయాల్లోనూ ఇంతే. ఇంటిలో శుభ్రంగా చీరలు కట్టుకుని సింగారించుకోవటం, రేడియోలు వింటూ పేకాటలు ఆడుకుంటూ సరదాగా కాలక్షేపం చేయటం వాళ్ళ పని. వాళ్ళందరి కోసం రాత్రింబగళ్ళు చెమటోడ్చి సంపాదించడం నా పని. ఇంకొకరి ఒక్కొక్కసారి నాకు ఉక్రోషము, కోపం కూడా వచ్చేవి. కానీ ఎవరి మీద చూపించాలో తెలిసేది కాదు. పైకి ఎంతో ప్రేమగా నటిస్తూ మాట్లాడేవారిని గట్టిగా ఏమనలేకపోయేదాన్ని. పోనీ ఇదంతా సరే, వీళ్ళందరూ నాలాగే పేదరికం అనుభవించిన వారు, చీరలు నగలు మోజు పడుతున్నారు. ఇన్నాళ్ళకి నా వాళ్ళందరూ నా వల్ల సుఖంగా బతుకుతున్నారని గర్వపడేదాన్ని. ఇంతమందిని ఆడుకుంటున్నానన్న ఆదుకుంటున్నాను అన్న సంతృప్తి పడేదాన్ని. కానీ నా డబ్బు తింటున్న ఇందరిలో ఏ ఒక్కరికి ఆ కృతజ్ఞత లేదే, విశ్వాసం లేదే అన్నది నా బాధ. అంతలా నమ్మిన అన్నయ్య నా డబ్బంతా మాయించేస్తున్నాడన్న నిజం కూడా ఎంతకాలమో గ్రహించలేకపోయాను. సారథి, ఇంత పెద్ద తారని, ఇంత డిమాండ్ ఉన్న నటిని, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా? సారథి కుతూహలంగా చెప్పమన్నట్టుగా చూశాడు. పన్నెండు వేలు అంది తార. సారథి ఆశ్చర్యంగా, పన్నెండు వేల ఇంతేనా? లక్ష రూపాయల రేటు నటివి, నాలుగైదేళ్లుగా నువ్వు లేని పిక్చర్ లేదు, ఇంతేనా నీ దగ్గరున్న డబ్బు అని అడిగాడు. అదేగా నా బాధ. అన్నయ్య ఏం చేస్తున్నాడో మొదట్లో తెలిసేది కాదు. ఆ తర్వాత ఇంటిలో అందరూ ఒకరి మీద ఒకరు చెప్పే నేరాలను బట్టి అన్నయ్య సగానికి సగం డబ్బు సంగ్రహిస్తున్నాడని, ఇంటిలో ఇంకెవరూ నోరెత్తకుండా అందరికీ తలో కాస్త పారేస్తున్నాడని అర్థమైంది. అసలు ప్రొడ్యూసర్ల దగ్గర అగ్రిమెంట్లో పుచ్చుకునే దానిలో సగం రాయించి మిగతాది బ్లాక్లో తీసుకుంటున్నాడన్నది, ఆ తీసుకుంటున్నదంతా తను దాస్తున్నాడని ఇంట్లో వాళ్ళు చెప్పే వరకు నాకు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఒకరోజు అన్నయ్యని అడగాలనుకుని కాస్త బెదురుగానే పిక్చర్కి ఎంత పుచ్చుకుంటున్నావని, మిగుళ్ళు తగుళ్ళు ఎంతుంటుందో చెప్పు అని అడిగాను. దానికి అన్నయ్య తనకేదో పెద్ద అవమానం జరిగిపోయినట్టు మొహం ఎర్రబరుచుకుని, ఎందుకలా అడుగుతున్నావు? నీ డబ్బు నేనేమైనా తినేస్తానని అనుకున్నావా? అసలు అకౌంట్స్ అడగాల్సిన అవసరం ఏమొచ్చింది? నీకు అసలు లెక్కలు చూడాలన్న అనుమానం ఎందుకు వచ్చిందంటూ కోపంగా గట్టిగా అరవటం మొదలెట్టాడు. నేను బెక్క చచ్చిపోయాను. ఇంటిలో అంతా చుట్టూ చేరి ఏమిటి ఏమిటని అడిగారు. నాకు తెలుసు ఒకరోజు నువ్వు ఇలా అడుగుతావని. అన్నయ్యనే నీ క్షేమం కోసం నేను చేసేదంతా మరిచి వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని నన్ను అడుగుతావని నాకు తెలుసు. రాత్రి బవళ్ళు గుమస్తాలాగా నీ లెక్కలు రాసి నీ వెంట స్టూడియోలు అమ్మట తిరిగే వాళ్ళని వాళ్ళని పట్టుకుని నీకు రావాల్సినవన్నీ వసూలు చేసి గాడిద చాకరీ చేస్తే ఆఖరికి ఈ రోజు నన్ను లెక్కలు చూపమనేదాకా వస్తావని తెలుసు. అందుకే ముందు జాగ్రత్త చేశాను. ఇదిగో చూసుకో లెక్కలు, ప్రతి దమ్మిడి రాశాను అని విసవిస వెళ్ళి ఇంతింత లావు పుస్తకాలు తెచ్చి పడేశాడు. నాన్న అమ్మ అంతా అన్నయ్య పక్షం చేరి, ఏమిటమ్మా వాడు నీకు అన్నయ్య, నీ మంచి కోసమే వాడు అంత కష్టపడుతున్నాడు, వాడిని అనుమానిస్తావా అంటూ మెత్త మెత్తగా మందలించటం మొదలుపెట్టారు. అంతా తల ఓ మాట అన్నారు. ఇంత గొడవ జరుగుతుందని ఎదురు చూడను నేను, అంతా నా తప్పే అన్నట్టు మాట్లాడుతుంటే బెదిరిపోయాను. మీరు ఊరుకోండి నాన్న, నాకెందుకు అనవసరపు ప్రయాస, దాని డబ్బు దాని లెక్కలు అదే చూసుకుంటుంది, మనం తినేస్తున్నామన్న అనుమానం దానికి వచ్చింది అంటూ బెంకంగా మాట్లాడాడు. అదేమిట్రా, అదేదో మామూలుగా అడిగిన దానికి ఎంత గొడవ చేస్తావు, దానికి తెలియదా ఏమిటి నీ సంగతి, నువ్వేం పైవాడివా దాన్ని మోసం చేయటానికి? ఊరికే అడిగింది, కానీ నువ్వు పెద్దవాడివి, అన్నీ తెలిసిన వాడివి, దాంతో ఏమిట్రా అంటూ అన్నయ్యని బ్రతిమలాడి వాడు విసిరేసిన తాళాలు తీసి ఇచ్చి సర్ది చెప్పేశారు. నేనేం అనటానికి ఉంది ఇంకా, ఆఖరికి నేను తెలుసుకోవాలన్న విషయం కూడా తెలుసుకోనే లేదు. నేను సినిమాకి లక్ష తీసుకుంటానని అందరూ అంటున్నారు. గత నాలుగేళ్లుగా నేను కనీసం ఏడాదికి ఎనిమిది సినిమాల్లో నటిస్తున్నాను. ఏడాదికి ఎనిమిది లక్షల చొప్పున నాలుగేళ్లలో ఎంత సంపాదించుంటాడో చూడు. సరే, ట్యాక్సులు, ఇంట్లో ఎంతమంది పండి ఇంతమంది పడి తింటున్న ఖర్చులు అన్నీ పోని ఖర్చు అయినా కనీసం ఒక రెండు మూడు లక్షలన్నా ఉండాలా క్యాషు. ఈ ఇల్లు నా వం నా వంటిన ఉన్న నగలు మాత్రమే నాకు మిగిలాయి ఇప్పటికీ. మిగతా డబ్బంతా ఏమైందో దేవుడికెరుక. అసలు బావలు ఏదో బిజినెస్ అంటూ డబ్బు పట్టుకెళ్ళారట. అన్నయ్య నేనేమి అనకుండానే సో ముందర కాళ్లకు బంధంలాగా ఇంటి ఖర్చులు నేను వినేటట్టు ఏకరువు పెడుతూ ఉంటాడు. వచ్చిన దాంట్లో సగం ఇన్కమ్ ట్యాక్స్కే పోతుందని వల్లిస్తాడు. ఇంట్లో ప్రతి ప్రతి వాళ్ళు ఎంతెంత దుబారా చేస్తుంటారో చెప్తూ ఉంటాడు. అన్నీ చెప్తూ ఇంత సంపాదిస్తే మాత్రం ఏ ఎంత చెట్టుకి అంత గాలి, స్టేటస్ మెయింటైన్ చేయాలి కదా అంటూ ఆఖరికి బ్యాంకులో పన్నెండు వేలు ఉందన్నాడు మొన్న. ఘోరం, ఇంత మోసాన్ని ఎలా సహిస్తున్నావు? ఇంత అమాయకురాలు ఎక్కడైనా ఉంటారా అసలు? వీళ్ళందరికీ నువ్వు భయపడేదేమిటి? గట్టిగా దబాయించి ఎందుకు అడగవు? ఎదురు చెప్పిన వాళ్ళని ఇంట్లో నుంచి పొమ్మను. అదే నా బలహీనత. అందరూ నన్ను మోసం చేస్తున్నారని తెలిసినా ఎవరిని గట్టిగా ఏమీ అనలేను. పైకి మంచిగా నాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడేవాళ్ళను ఎవరి నేరం ఏమిటో స్పష్టంగా తెలియలి తెలియని నేను ఎవరి మీద ఏ నింద వేయని చెప్పు. నువ్వు లాభం లేదు సుందరి. వీళ్ళందరి రోగం కుదర్చాలంటే నువ్వు వెంటనే పెళ్లి చేసుకోవాలి. ఆ వచ్చే భర్త గట్టి వాడై పెత్తనం చేతుల్లోకి తీసుకుని వీళ్ళందరి పని కట్టించాలి. అంతవరకు నువ్వేం చేయలేవనుకుంటాను.
అది జరుగుతుందా? ఎందుకు జరగదు? నువ్వు కావాలంటే అది కష్టం కాదు. నీకు అర్థం కాదురా నా బా బాధ సారథి. చెప్పగా చెప్పా కదా, ఆ మనిషి నా డబ్బును చూసి వచ్చేవాడైతే నా బాధలు మరింత ఎక్కువ అవుతాయి. అతను వీళ్ళందరిలాగే నన్ను జలగలా పీడిస్తాడేమో అని భయం. అయితే ఇలా బాధపడుతూనే ఉంటావా ఎప్పుడు? వీళ్ళందరినీ ఇలా భరిస్తూనే ఉంటావా ఏమిటి? మరి ఏం చేయను, నన్ను కోరే మనిషి వచ్చే వరకు ఇంతమందిని పోషిస్తున్నానన్న తృప్తిలో బతుకుతూ ఉంటాను. ఇంట్లో ఇచ్చి వీళ్ళందరినీ పంపించి ఒంటరిగా ఉండే కంటే ఈ తృప్తే నయం అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఎవరూ లేని నాకు ఈ డబ్బుండి మాత్రం ఏం చేస్తుంది? ఒక్కోసారి డబ్బంతా తినని నాకు కావాల్సింది ఇంత అభిమానం, ఆదరణ, అవే నాకు దొరకనివి అయ్యాయే అన్నది నా బాధ. విచలిత కంఠంతో అంతా చెప్పి గాఢంగా నిట్టూర్చింది తార. తార, నువ్వు చాలా సుఖంగా ఉన్నావనుకున్నాను కానీ నీలో ఇంత ఆవేదన దాగుందనుకోలేదు. చేతులారా బాధను నెత్తి మీద రుద్దుకుంటున్న నీకు సానుభూతి చూపడం కంటే ఎవరేం చేయగలరు? ఎవరు చేసేదేముంది? ఏమిటో నా గమ్యం ఏమిటో, నేనేం చేయాలో నాకే తోచట్లేదు. సరే, ఎంత చెప్పినా నేను చేయగలిగింది ఏముంది? నువ్వు చేయగలిగింది ఏముంది? పరిస్థితులను ఎదురీదగలిగే గుండె నిబ్బరం నాకు రానంత వరకు ఇలా బాధపడుతూనే ఉంటాను. సరే వెళ్దాం పద, చాలా ఆలస్యం అయింది. తార లేచి నిల్చుని అంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.